చిరుధాన్యాలు తినడం అంటే ఆహార యోగా లాంటిది. యోగాతో ఎన్ని ఉపయోగాలున్నాయో చిరుధాన్యాలతోనూ అన్ని లాభాలు ఉన్నాయి. వీటిని ఆహారంలో భాగంగా చేసుకుంటే పళ్ళెం ముందు కూర్చుని యోగా చేసినట్లే. ఇందులో పోషకాలు అపారం. చిరుధాన్యాలను తినడం అంటే పొట్టలోని వ్యర్థాలను వదిలించుకోవడమే. ఆస్తమా లక్షణాలున్న పిల్లలకు కనుక వీటిని అలవాటు చేస్తే ఆ రుగ్మతను తట్టుకునే శక్తి వస్తుంది. పెద్దలకు మంచిదే. మూత్రపిండాలు, కాలేయము ఆరోగ్యంగా ఉంటాయి. శరీరానికి క్యాన్సర్ను తట్టుకునే సత్తువ సమకూరుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి మరో వరం లాంటిది ఈ మిల్లెట్స్. గుండెకు సంపూర్ణ రక్షణ లభిస్తుంది. మధుమేహము ఇక బాధించదు. చిరుధాన్యాలకు వేల ఏండ్ల చరిత్ర ఉంది. నాగరికతతో పాటే పుట్టాయి, నాగరికతతోనే పెరిగాయి. కానీ నాగరికత అదుపు తప్పడంతో క్రమంగా ప్రాధాన్యం కోల్పోయాయి. ఊబకాయంతో ఆయాసపడుతూ, రక్తపోటుతో ఉక్కిరిబిక్కిరవుతూ, మధుమేహంతో అనగా షుగర్తో సహజీవనం చేస్తూ, గుప్పిళ్ల కొద్దీ మాత్రలతో బతుకుబండి నెట్టుకొస్తున్న ఆధునిక మానవుడు తాను చేసిన తప్పేమిటో, తనకు ముంచుకొస్తున్న ముప్పేమిటో ఆలస్యంగా అయినా తెలుసుకొని మళ్ళీ మిల్లెట్స్ను ఆశ్రయిస్తే చాలా మంచిది. ఇప్పుడు ప్రతి ప్రాంతంలోనూ మిల్లెట్స్ టిఫిన్స్ దొరుకుతున్నాయి. అందరికీ అందుబాటులో ఉన్న మిల్లెట్స్ టిఫిన్స్నే తీసుకుంటారని ఆశిస్తున్నాం.